హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేమిటంటే కార్మికులకు వరంగా ఈశ్రమ్ కార్డు రెండు లక్షల ప్రమాద బీమా అంటూ ఇప్పుడిప్పుడే మరొక లేటెస్ట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం అందుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. అసంఘటిత రంగ కార్మికుల కోసం కేంద్రం ఈ శ్రమ యోజన స్కీమును అమలు చేస్తున్నది. ఈ కార్డు కార్మికులకు వరంగా మారనున్నది. ఈ శ్రమ్ పోర్టల్లో పేర్లు నమోదు చేసుకున్న వారికి అనేక ప్రయోజనాలను కేంద్రం కల్పిస్తున్నది. దేశంలో కోట్లాది మంది కార్మికులు భవన నిర్మాణం వంటి అసంఘటిత రంగాల్లో పనిచేస్తున్నారు. కార్మికులకు వరంగా ఈ శ్రమ్ రెండు లక్షల ప్రమాద బీమా. ఏళ్ల తరబడి పనిచేస్తున్న వీరికి ప్రావిడెంట్ ఫండ్, గ్రాట్యుటీ, ఇన్సూరెన్స్ వంటి సౌకర్యాలు ఉండవు. ఇలాంటి శ్రమజీవుల భవిష్యత్తు భద్రత, వృద్ధాప్యంలో ఎదురయ్యే ఆర్థిక సవాళ్లను అధిగమించేందుకు కేంద్రం ఈ పథకాన్ని అమలు చేస్తున్నది. కాగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల పథకాల ప్రయోజనాల కోసం రేషన్ కార్డుతో ఈ శ్రమ్ కార్డును అనుసంధానం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నట్లు తెలిసింది. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టులో ఈ శ్రమ్ పోర్టల్ను ప్రారంభించింది. ఈ స్కీములో చేరేందుకు పదహారు నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వయసు వారు అర్హులని కేంద్రం పేర్కొన్నది. రాష్ట్రంలో ఈ శ్రమ్ పోర్టల్ ద్వారా రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాటికి నలభై రెండు లక్షల తొంభై ఒక్క వేల నూట ముప్పై ఎనిమిది మంది కార్మికులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి కోటి రిజిస్ట్రేషన్లు దాటేలా కార్మిక శాఖ దృష్టి సారించనుంది. దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది కోట్ల ఈ శ్రమ్ కార్డులు మంజూరు చేసినట్లు కేంద్ర కార్మిక బీమా సంస్థ వర్గాలు చెబుతున్నాయి.